Sri Kalabhairava దేవాలయం ఉజ్జయిని మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో క్షిప్రా నది ఒడ్డున ఉంది. ఉజ్జయినిలోని ప్రధాన ఆలయాల్లో ఒకటి. ఇక్కడికి నిత్యం ఎంతోమంది భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు. తమ ఆరాధ్య దైవమైన కాలభైరవునికి మద్యం సమర్పించడం ఆనవాయితీ. ఆలయం బయట ఏకంగా ప్రభుత్వమే మద్యం దుకాణం నడిపిస్తుంది. ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారనేది ఖచ్చితంగా తెలియకపోయినా స్కంద పురాణంలోనూ దీని గురించిన ప్రస్తావన ఉంది. ఆలయంలో మద్యం సమర్పించడం అనేది విచిత్రంగా అనిపించినా ఇక్కడ ఆచారంలో భాగం. పంచతాంత్రిక ఆచారాలలో ఇది ఒకటి. అందులో భాగంగానే ఈ ఆలయంలో కాలభైరవునికి మద్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పంచతాంత్రిక ఆచారాల్లో మిగతా 4 ఆచారాలైన మాంసం, మత్స్యం, ముద్ర, మైథునం అనే వాటిని ప్రస్తుతం పాటించడం లేదు. వీటిలో ఈ మద్యం మాత్రమే సమర్పిస్తూ ఉన్నారు. ఆలయం వెలుపల దుకాణదారులు పూజా సామాగ్రితో పాటు మద్యం బాటిల్ను కూడా అందులో ఉంచి అమ్ముతారు. దేవునికి పూలు, పండ్లు, కొబ్బరికాయలతో పాటు మద్యం సీసా సమర్పిస్తారు. అయితే భక్తులు అధిక రేట్లకి మద్యం కొనుగోలు చేయకుండా ఉండేందుకు 2015లో ప్రభుత్వమే ఇక్కడ మద్యం దుకాణం తెరిచింది. అందులో దేశీయ బ్రాండ్లతో పాటు విదేశీ బ్రాండ్లు కూడా అమ్ముతారు. ఎవరు అంటే వచ్చిన భక్తులు తమ స్తోమతను బట్టి బాటిల్ను కొనుగోలు చేసి కాలభైరవునికి ప్రసాదంగా ఇస్తారు. పూజా సామాగ్రితో పాటు బాటిల్ని తీసుకువెళ్తే పూజారి గారు ఒక చిన్న ప్లేట్లో ఈ మద్యం పోసేసి కాలభైరవుని పెదవుల దగ్గర పెడతారు. నేనైతే ఇది స్వయంగా చూశాను. ప్లేట్ ఏమన్నా వంపుతున్నారేమోనని చూశాను. జస్ట్ ఇట్లా ప్లేట్ పెట్టేసి నోటి దగ్గర పట్టుకొని ఉంటారు, అంతే, మాయమైపోతుంది మద్యం మొత్తం తాగేస్తారు కాలభైరవుడు. అది నేను స్వయంగా చూశాను. తర్వాత ఆ బాటిల్లోది మిగతాది మనకి ప్రసాదంగా ఇస్తారు.